ఈ 12 లింగములలోనూ శ్రేష్టమైన లింగము ఏది? ఎవరైనా లింగానికి ముందు కూర్చుని అభిషేకం చేయవచ్చు. ఆడవారు లేదు, మగవారు లేదు, ఎవరైనా చేయవచ్చు. కొన్నిటికి ఆడవారు చేయరాదు, కొన్నిటికి మగవారు మాత్రమే చేయాలి. ఏమని అనుకోమాకండి. పార్థివలింగం మట్టితో చేయబడినటువంటి లింగం అయితే ఆడవాళ్ళు చేయవచ్చు, మగవాళ్ళు చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. స్వయంభూలింగం అయితే ఎవరైనా చేయవచ్చు. వీరు వారు అనే దాంతో ఏ సంబంధం లేదు. కానీ ప్రతిష్ట చేయబడినటువంటి లింగము కనుక అయినట్లయితే ఒక్క అర్చక స్వామికే తప్ప ఇంకా ఎవ్వరికీ అర్హత లేదు. నాకు కూడా అర్హత లేదండి, నేను బ్రాహ్మణుణ్ణి. అయినా సరే నేను కూడా ఓ పాత్రతో నీళ్లు తీసుకుని వెళ్ళి లోపల పోసేటువంటి హక్కు అర్హత లేదు. ఎవరు మనం బయట కూర్చుని ఉంటే ఆ అర్చక స్వామి మన పేరుతో సంకల్పం చెప్పి అభిషేకం చేయాలి, అంతే. అభిషేకం చేసినందుకు మనం ఎంతో కొంత దక్షిణ ఇచ్చుకోవాలి. ఆ పాలక వర్గం వారికి అభిషేకం చేసినందుకు రుసుము కట్టాలి, అంతే తప్ప మనం లోపలికి వెళ్ళి చేసుకునేటువంటి అర్హత మనకెవ్వరికీ లేదు. మగవాళ్ళకే లేదు, ఆడవాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? కనుక ఎవరైనా సరే అభిషేకం చేసుకోవచ్చు అనేటువంటి లింగం దానంతట అది ఆవిర్భవించిన లింగం అయి ఉండాలి, లేదా పార్థివ లింగము అయి ఉండాలి. పార్థివ లింగము అంటే మట్టితో చేయబడినది. ఆ మట్టితో ఏ వర్ణమా, ఏ కులమా, ఏ జాతి అనే దాంతో సంబంధం లేదు. 4 లక్షణాలు కలిగి ఉండాలి. మొట్టమొదటిది వేద. ఈ 4 లక్షణములు కలిగినటువంటి వాడు వయస్సు చేత చిన్న, కానీ వయస్సుతో సంబంధం లేదు. అతడు రూపం అని చెప్పారు. వాడు చిన్నవాడు అయినా సరే వాడిని ఏమని గౌరవించారు? ఆయన వచ్చిన తరువాతనే నీవు వచ్చావు కనుక నీకన్నా ముందు పుట్టింది ఎవరు? పద్మం పుట్టింది. అర్థమైందా అండి? ఆ పద్మము కన్నా ముందు పుట్టింది ఎవరు అంటే నేను వచ్చినవాడు. నేను శాశ్వతంగా ఉండేటువంటి వాడిని, ఎప్పుడూ ఉండేటువంటి వాడిని, వచ్చేవాడిని కాదు, పోయేవాడిని కాదు. ధనమూర్తి కళాఖండ శాస్త్రంలో, తర్కశాస్త్రంలో చెప్పిన మాట. మనం ఎవరిని మొదటి వారుగా ఎంచాలి అంటే, ఎవరిని ప్రథముడుగా భావించాలి అంటే మనం సాక్షాత్తు అనేక మంది యుద్ధరంగంలో ఉన్నారు, వాళ్ళందరినీ సంహరించారు పాండవులంతా. భీమసేనుడు ఒక్క రోజున కృష్ణ పరమాత్మ దగ్గరకు వచ్చి ద్రౌపదీదేవిని ఆ కౌరవులు ఎంతగా హింసించారో నీకు తెలుసా? నువ్వు ఆ క్షణంలో లేవు. ఎప్పుడో ప్రార్థించిన తరువాత ఎంతో కాలానికి నీవు అక్షయ చీరములు పంపించావయ్యా, చీరలు పంపించావు. అప్పటిదాకా ఆవిడ ఎంత కష్టపడింది, నా భార్య ఎంత కష్టపడింది అని అనవసరంగా ఎన్నో ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు భీముడు. విని విని కృష్ణ పరమాత్మ అన్నాడు, ఒక్కసారి నీ భార్యను చూపించమంటావా అని అడిగాడు. ఆ చూపించవయ్యా అన్నాడు. వెంటనే రాత్రిపూట కృష్ణ పరమాత్మ నారదునకు వెంటనే అక్కడి నుంచి బయలుదేరి నేను వస్తానయ్యా అన్నాడు. బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళాడు, తన తండ్రి వద్దకు. ఇప్పుడు చెప్పాడు తండ్రికి ఈ విషయం అంతా. నాతో చెబితే చెప్పావు కానీ విష్ణుమూర్తికి చెప్పొద్దు. ఇక్కడ శివుడేమో ఎవరికీ చెప్పొద్దన్నాడు, బ్రహ్మదేవుని వద్దకు వెళితే నాతో చెబితే చెప్పావు కానీ ఇంకెవరికి చెప్పవద్దు అన్నాడు. అసలైన వాడికి చెప్పకుండా ఎట్లా? ఈయన ఊరికే చెబుతున్నాడు, ఈయనకి నా మీద అసూయే, కొడుకుని కదా నేను, అయినప్పటికీ నాకింత కీర్తి వస్తే అసూయ పడతాడా అనే ఆలోచనతో ఈ శాలువా, ఈ గజమాల, ఈ సన్మాన పత్రం ఇవన్నీ పట్టుకుని వైకుంఠానికి వెళ్ళాడు. ఆయన ఏమి ప్లాన్ అంతా వేసింది ఎవరు అంటే విష్ణుమూర్తి. నారదుడి మీద కంప్లైంట్ ఇచ్చిన వాడు ఎవరు అంటే విష్ణుమూర్తి. ఎవరికి ఇచ్చాడు అంటే పరమేశ్వరునికి ఇచ్చాడు. అక్కడ కొంచెం తేడా వస్తుందయ్యా, వాడిని సరిచేయాలి అని. అందువల్లనే ఆ ఈశ్వర మాయ చేత ఆ మాయను విష్ణుమూర్తికి ప్రసాదంగా ఇస్తే విష్ణుమూర్తి ప్రయోగంగా ఎవరి మీద ప్రయోగించాడు? నారదుని మీద ప్రయోగించాడు. చాలా సంతోషమయ్యా, నీ అంతటి గొప్పవాడు లేడు నారద, నువ్వు కామాన్ని జయించావు, కామ విజేత అనే బిరుదు నీకు వచ్చిందయ్యా, చాలా సంతోషంగా ఉన్నది. నేను ఒక చిన్న కోరిక కోరతాను, అంగీకరిస్తావా అని నారదుణ్ణి అడిగాడు సాక్షాత్తు స్థితికర్త అయిన విష్ణుమూర్తి. ఈ నారదుడు ఎవరి భక్తుడు? విష్ణుమూర్తి భక్తుడే. నారాయణ నారాయణ అంటూనే తిరుగుతూ ఉంటాడు లోకాలకు. అయినా నేను నిన్ను అంగీకరించడం ఏమిటయ్యా? నేను సాప్తపదీనము అని లోకంలో సూత్రం. 7 అడుగులు వేస్తే వారు వీరు అవుతారు అని. ఆ విధంగా సంబంధం అయ్యా అని చెప్పవలసిన వాడు ఏమన్నాడు? రావయ్యా అన్నాడు. అన్నవాడు ఊరుకున్నాడా? తన మెడలో ఉన్నటువంటి వీణ తన రాజు పరిపాలన చేస్తున్నాడు. ఆయన ఒక చాటింపు వేయించాడు సెంటర్లో, ఆ ఊరి చతుష్పథంలో మధ్యలో.
నాలుగు వీధుల కూడలి ఉంటుంది, దాన్ని చతుష్పథము అని అంటాం. ఆ చతుష్పథంలో అక్కడ చాటింపు వేయిస్తున్నాడు. ఏమని? రారండహో ప్రజలలా, మీకందరికీ నేను స్వాగతం చెబుతున్నా. ఏమని? నాకు ఒకే ఒక్క కుమార్తె ఉన్నది, అతిలోక సౌందర్య రాశి. అంత సౌందర్యవతికి నేను స్వయంవరాన్ని నిర్ణయించాను. ఎవరెవరు నా చేత చెప్పబడిన ఈ మాటలు శ్రవణం
ఆరాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
పదమూడు తెలియజేయగా, ఈ మధ్యనే మన అన్నదానస్వామి క్షేత్రం లోపల కాశీ విశ్వనాథుని యొక్క అన్నపూర్ణాదేవి ఎలా కొలువై ఉన్నదో మన మూలరాజరాజేశ్వర స్వామి దగ్గర కూడా అన్నపూర్ణాదేవి పునఃప్రతిష్ఠ జరిగింది.
కాళ్ళకు గజ్జలు పెట్టింది, మెడలో హారము వేసింది, అడిగిన అన్నీ ఇచ్చింది, ఇచ్చిన అన్నీ పలికింది.
అందుకనే మన దేవాలయం అన్నపూజలకు ఎంతో ప్రాధాన్యత కలిగింది.
సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి.
దాన్ని పురస్కరించుకొని ఇక్కడ అన్నపూర్ణాదేవి దగ్గర ఎవరన్నా ఎందుకంటే అన్నపూర్ణ అభిషేకం చేస్తే మొత్తం అన్నపూర్ణ మొత్తం ఎన్ని కలశం ఉందో చాలా ఫలితాలు.
వాసా గిరివాసా గొలు హారతి సర్వేశ.
వారికి శ్రీ గుంట లక్ష్మీనారాయణ గారు.
క్షేత్రంలో ఎవరు ఏ మొక్కు మొక్కినా అన్నపూజ పెట్టుకుంటారు మొక్కుతారు, అన్నపూజ చేసుకుంటారు మొక్కుతారు. ఎంత గొప్ప కోరిక తీరినా, ఏ మొక్కు మొక్కున్నా, సంతానం కొరకైనా, కళ్యాణానికైనా, మరి ఉద్యోగంకైనా, వ్యాపారానికైనా, అంటే ఇంతవరకు అంటే ఆ విషయాన్ని మీకు మా యొక్క భాస్కర్ మా పెద్దవారి ముఖాన మరి ఆ క్షేత్రంలో ఉన్న మహత్యాన్ని అన్నపూర్ణాదేవి ఇక్కడ వెలిసింది కాబట్టి, అన్నపూర్ణాదేవి ఉన్నది కాబట్టి ఇక్కడ ఎవరైతే ఈ క్షేత్రంలో అన్నపూజ కట్టించుకున్నా, అన్నదానం చేసినా అనంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ క్షేత్రంలో. కాబట్టి భక్తులందరూ ఈ అన్నపూర్ణాదేవి వెలిసిన పార్వతీ క్షేత్రంలో ఎవరైతే అన్నపూజ చేసుకున్నా, అన్నదానం చేసుకున్నా వారికి అనంతమైన ఫలితాలు.